గల్ఫ్ బాధితునికి అండగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అధైర్యపడవద్దని, నేనున్నానని భరోసా కేంద్ర మంత్రివర్యులతో మాట్లాడిన ఎమ్మెల్యే ఏజెంట్ మాయమాటలకు మోసపోయి ముధోల్ మండలంలోని రుని గ్రామానికి చెందిన రాథోడ్ నాందేవ్ కువైట్లోని ఎడారి ప్రాంతంలో చిక్కుకుపోయాడు. ఇటీవల సోషల్ మీడియా ద్వారా తన ఆర్తనాదాన్ని వినిపించడంతో ఈ వీడియో మీడియాతో పాటు సోషల్ మీడియాలో వైరల్ అయింది. తను వెంటనే స్పందించిన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు సంబంధిత కేంద్ర మంత్రితో మాట్లాడారు. అదేవిధంగా ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి తెలిపారు. త్వరలోని బాధితుడిని తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. కూతురు పెళ్లికి అప్పులు కావడంతో అప్పు తీర్చడానికి కువైట్ వెళ్లిన బాధితుడు మండు టెండలో ఒంటెలు కాస్తూ విలవిలలాడుతున్నాడు. ఎమ్మెల్యే పటేల్ గారు కుటుంబ సభ్యులతో, గ్రామస్తులతో మాట్లాడి బాధితుడిని క్షేమంగా రప్పిస్తానని హామీ ఇచ్చారు.
అవును, గుంజుకున్నట్టున్నారు సార్.
అంత
వాళ్ళు ఏమంటే వీళ్ళు వాటర్ సప్లై అన్నీ.
లేకుంటే పొద్దున్న చేస్తే
మీరు ఏం బాధపడకండి. మన సెంట్రల్లో మనకు ఇద్దరు మంత్రులు ఉన్నారు, బండి సంజయ్ అన్న ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు.
అవునవును సార్, అదే అట్లానే.
ఆడుతూనే అక్కడ మాట్లాడి చూపిస్తాం. కొంత టైం పడుతుంది కానీ వారం 10 రోజుల్లో వచ్చేటట్టు చూస్తాం.
వస్తే చాలు సార్
మాకు వస్తే చాలు, ఏమన్నా చేయండి సార్, రప్పండి సార్.
ఏడకమ్మా, ఏడక
వచ్చింది.
కూర్చో.
ఐసు పిల్లగాడు సార్, రాయి రాయి ఉండే పిల్లగాడు మొత్తం సార్ మొత్తం ఇలా చూస్తే ఇట్లా.
తీసుకో, ఐసీ కార్డు తీసుకుంటావా? చూసిన నేను కూడా
ఐసు పిల్లగాడు.
ఐసోడు వీళ్ళ తమ్ముడే,
ఆ.
వీళ్ళ తమ్ముడే.
గడ్డం బిడ్డం పెరిగిపోయింది.
గడ్డం విరిగిపోయింది, చచ్చిపోయి ఇట్లా లేని లేకుండా సార్.
మస్తు ఏడుస్తున్నాడు సార్.
ఆడ ఐసు రాయికి రాయి పిల్లగాడు మొత్తం.
ఇట్లా
ఇవాళ ఎండకు ఫుల్ వర్షం ఎండ అంటాడు ఆడ బాగా ఎండ.
సరే, నేను మాట్లాడతా అమ్మా, నేను మాట్లాడతా, ఫారెన్ మినిస్టర్కి మాట్లాడతా, అంబేసిడర్కి మాట్లాడతా. మాట్లాడితే
అది మనకు తెలుసు.
నీళ్ళు అస్సలు బాత్రూమ్ రావట్లేదట సార్. బాత్రూమ్ అనేది అసలు రావట్లేదట. ఇట్లా జ్వరం బగ్గ.
అంత ఘోరం అంత ఘోరంగా ఉన్నదట ఈ ఏడుతోటి ఇక అంత
కాళ్ళకు వస్తలేదట ఆడికి.
అసలు ఏజెంట్ తప్పు, అది ఏజెంట్
ఏజెంట్ పెద్ద తప్పు సార్ అసలు.
లంజవాడుకు ఫోన్ లేపుతలేరు సార్. అంత మంచి అన్న ఫోన్ లేపు, మామిడికి తోలేసి అప్పుడకంటే తోలేకొచ్చిండు సార్.
సరే, ఇక్కడ వాడి ఆస్తి బిస్తి ఉన్నదా? అక్కడ వాడు
ఆస్తి ఆయన ఆస్తి ఒక అర్ధ ఉంటుంది సార్ ఆయనకు.
వాడికి
ఆడికే ఏజెంట్కు ముగ్గురు బిడ్డలు ఉంటారు, అంతే ఉంటాయి, ఇల్లు ఉంటాయి, అంతే ఉంటుంది సార్.
ఏజెంట్ అదే ఎప్పుడంటే పంచుకుంటూ పోకూడదు.
మంచి మాటతో చెప్తే అసలు పంపించకండి సార్. పైసలు పైసలు సుఖ పంపిస్తాం కానీ పంపండి సార్ అంటే సుఖ పంపిస్తలేడు సార్.
చేస్తామా, నేను చూస్తాను.